బీబీపేట్ మండలంలోని మందాపూర్ గ్రామంలో రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ శుక్రవారం రోజున అంబేద్కర్ చౌరస్తాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ప్రభుత్వ సలహాదారుడు మహమ్మద్ షబ్బీర్ అలీ చిత్రపటాలకి కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మండల రైతు బంధు సమితి అధ్యక్షులు అంకన్నగారి నాగరాజు గౌడ్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో విజయ డైరీ అధ్యక్షులు తిరుపతి రెడ్డి, గ్రామ కాంగ్రెస్ అధ్యక్షుడు రాకేష్ రెడ్డి, మాజీ అధ్యక్షులు పెద్దరాజురెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు శ్రీనివాస్ గౌడ్, రంగు శ్రీనివాస్, రాజురెడ్డి, దయానంద్ గౌడ్, భాస్కర్, స్వామి, ప్రేమ్చారి, శ్రీనివాస్, ఎల్లం లింగం, సిద్ధరాములు, మాణిక్యం, ఎర్రరాములు, నరసింహారెడ్డి, చంద్రారెడ్డి, బాలరాజయ్య, విజయ్, పోషయ్య తదితరులు పాల్గొన్నారు.
హలో, హలో. ఇక్కడ అంబేద్కర్ కాడ ఉన్నా. వస్తా. ఐదు. ఏమైంది? ఏమైంది?
నేడు తెలంగాణలో ఏకకాలంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయడం, రైతును రాజు చేయడమే లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వరంగల్ రైతు డిక్లరేషన్ సభలో గౌరవ రాహుల్ గాంధీ గారి చెప్పిన మేరకు రైతును రాజు చేయడమే లక్ష్యంగా ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీని చేస్తూ నిన్న 1,00,000 రూపాయల వరకు ఉన్న రైతులందరికీ నిధులు వారి ఖాతాలో జమ చేయడం రైతుల కుటుంబాల్లో ఎంతో వెలుగు నింపిందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇట్టి నిర్ణయాన్ని రైతులందరూ హర్షిస్తూ గ్రామాల్లో మంచి పండగ వాతావరణం నెలకొందని, రైతు అభివృద్ధే శ్రేయస్సుగా కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ పనిచేస్తుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇటు నిర్ణయం తీసుకోవడంలో పాలు పంచుకున్న మంత్రివర్గానికి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ అలీ షబ్బీర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో వైఎస్ఆర్ హయాంలో విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్న షబ్బీర్ అలీ గారు రైతుల సంక్షేమం, ముఖ్యంగా మండలంలో లో వోల్టేజ్ సమస్య ఉండకూడదని గ్రామ గ్రామాన విద్యుత్ సబ్ స్టేషన్లు మంజూరు చేసి ఏర్పాటు చేసిన ఘనత కూడా గౌరవ షబ్బీర్ అలీ గారికి దక్కిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.